అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రం అంతటా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో పర్యటిస్తూ రాష్ట్రంలో దగ్గర దగ్గర రెండు వందల ఇరవై రోజులు మూడు వేల వంద కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అడ్రస్ చేస్తూ ప్రజలందరికీ నేనుంటాను అంటూ భరోసా ఇస్తూ ఆయన ముందుకెళ్ళిన పరిస్థితి మనమంతా చూసాము. ఎక్కడికి వెళ్ళినా నారా లోకేష్ గారికి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఆయన మీద ఉన్న నమ్మకాన్ని వారి అభిమానంలో వాళ్ళు చూపించడం జరిగింది. ఆయన మీద ఉన్న నమ్మకాన్ని కూడా ప్రజలు ఎంతవరకు పెట్టుకున్నారనే విషయం కూడా మనకి పాదయాత్రను చూసినాక మనకు అర్థమైంది. దాంతోపాటు ఒక నమ్మకము, అభిమానం అనేదే కాకుండా ఈరోజు ఈ రాష్ట్రం నుంచి వివిధ వర్గాలు, వివిధ కులాలు, లేకుంటే అన్ని ఏజ్ గ్రూప్స్, మహిళలు కానీ, పురుషులు కానీ, వృద్ధులు కానీ ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనే విషయం కూడా మనకు పాదయాత్రను ఒక్కసారి గమనిస్తే పూర్తి స్థాయిలో మనకు అర్థమవుతుంది. అందులో భాగంగా ఆయన మొత్తం రాష్ట్రం అంతా తిరిగి ప్రతి ఒక్కరికి హామీలు ఇస్తూ వెళ్ళారు. ఇంకా తిరిగే సమయంలో కొన్ని కొన్ని నియోజకవర్గాలు చాలా వరకు కొన్ని టచ్ కాని నియోజకవర్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. ఆ నియోజకవర్గాలన్నింటిలో కూడా శంఖారావం అనే ఒక పేరుతో ఈరోజు ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రాష్ట్రమంతా మిగిలిన నియోజకవర్గాలన్నీ కూడా పర్యటించి దాంట్లోనూ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తర్వాత మధ్యలో గ్యాప్ రావడము, దాని తర్వాత తొందరగా త్వర తొందరగా మిగిలిన పాదయాత్రను కూడా అయిపోగొట్టుకోవడం, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రజలతో పూర్తి స్థాయిలో కలవలేకపోయాను ఆ సమస్య మొదలైనప్పటి నుంచి అనే ఒక ఆలోచనతో ఈ శంఖారావాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇది రాబోయే ఎలక్షన్లకు శంఖారావం లాగా అందరూ సిద్ధంగా అండి, సంసిద్ధం కావాలి, ప్రతి సమస్య మనం తీర్చుకునే విధంగా మనం ముందుకెళ్ళాలి అనే ఒక గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రం అంతా మరొకసారి నారా లోకేష్ గారు పర్యటిస్తారు. పర్యటిస్తూ అక్కడ ప్రజలందరూ కూడా ఆ సమస్యలు ఏవైతే మీరు చెప్పాలనుకుంటున్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా నారా లోకేష్ గారికి నేరుగా వెళ్ళి ఆయనతో మాట్లాడి అర్జీల రూపంలో కావచ్చు, లేకుంటే ఆయన పెట్టిన మీటింగ్లో కూడా ప్రజలకు కూడా అవకాశాన్ని, మాట్లాడే అవకాశాన్ని ఇస్తారు. కాబట్టి ఆ మీటింగ్స్లో కూడా మీరు అటెండ్ అయ్యి సమస్యలన్నీ కూడా చెప్పాలి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఈ రకంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా ఆయన మొదలుపెట్టిన పోరాటాన్ని చివరి వరకు కూడా ఆ పోరాటాన్ని చేస్తారని, దాంతోపాటు ఒక కొత్త ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మనం రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగు జరగబోతున్న ఎలక్షన్ల తర్వాత కూడా ఒక కొత్త ఆంధ్ర రాష్ట్రాన్ని, ఒక కొత్త పాలనను కూడా మనం చూడబోతున్నాం అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యంగా న్యూ ఓటర్స్ న్యూ ఓటర్స్ మీద కూడా వాళ్ళకందరికీ అవగాహన తీసుకురావాలని చెప్పని దాని మీద కూడా ఈరోజు నారా లోకేష్ గారు ఒక సంకల్పం తీసుకొని ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈరోజు కొత్త కొత్త ఓటర్లు వస్తున్నారు. దాంట్లో ఎలక్షన్ అనగానే ఈరోజు ఎట్టయిపోయిందంటే రకరకాల ప్రలోభాలు, లేకుంటే రకరకాల ఆలోచనలతో వాళ్ళని ఆ ఓటును కూడా మార్చుకొని కొనుక్కొని ఈ రకంగా జరిగే ఎలక్షన్లను మనం చూస్తూ వస్తున్నాం. అటువంటి పరిస్థితి కాకుండా రాష్ట్రం మారాలన్నా ప్రాంతం మారాలన్నా యువత మొట్టమొదటిగా అడుగు ముందుకు వేయాలి అనే దాన్ని గట్టిగా నమ్మిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన ఆలోచన మేరకే న్యూ ఓటర్స్ అందరికీ కూడా అవగాహన సదస్సులు మనకు పెట్టాలని చెప్పని ప్రతి నియోజకవర్గంలో కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి జిల్లాలోనూ ప్రతి పార్లమెంట్లో కూడా టీమ్స్ అన్ని రెడీ చేసుకొని కాలేజీల దగ్గరికి వెళ్ళగలిగితే కాలేజీల దగ్గర, లేకపోతే బయట ఎక్కడన్నా మనం మీటింగ్స్ చేసుకోగలిగితే అక్కడ కానీ వారందరికీ ఆ ఓటర్ పట్ల అవగాహన, ఓటు యొక్క పవర్ ఏంటి అనే విషయాన్ని కూడా వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలాగా చెప్పాలి. మరి దాంతో పాటు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల పట్ల యువత ఏ రకంగా ఈ రాబోయే ఎలక్షన్లో ముఖ్యమైన పాత్ర పోషించాలి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో అవగాహన చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా న్యూ ఓటర్స్ అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఒక మన జిల్లానే మనం చూసుకుందాం. ఒక మన జిల్లానే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మనకు మనకు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జిల్లానే ఎంత అభివృద్ధి పదంలో నడిపించారనే విషయాన్ని చూసుకోవాలి. ఈరోజు రోడ్లు వేయడమో లేకుంటే ఊర్లో నీళ్ళు ఇవ్వడమో కాదు, ఈరోజు ఒక ఉపాధి కలిగించాలి. వెనకబడిన ఇటువంటి అనంతపురం జిల్లాలో రా జిల్లాని వదిలేసి, సొంత ఊర్లను వదిలేసి, సొంత తల్లిదండ్రులని ఊర్లో వదిలేసి బెంగళూరు, హైదరాబాదో మన పొట్టచేతను పట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితుల దగ్గర నుంచి ఇక్కడ తిరిగి వలసలు అనంతపురానికి రిటర్న్ వచ్చేలాగా చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక విజన్ ఉన్న వ్యక్తి. ఒక విజన్ అంటే ఒక ఒక పనిని మొదలు పెట్టారంటే దాని చివరిగా దాని దాని ఏ రకంగా ఉంటుంది, దాని ఎఫెక్ట్ అనేది ఆలోచన చేసుకుని ఏదైనా పని మొదలు పెట్టినగలిగిన వ్యక్తి ఆయన. ఈరోజు మనం ఉదాహరణ కియానే చూసుకుందాము. కియా వలన మన దగ్గర దగ్గర ముప్పై వేల కుటుంబాలు డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఉపాధి కలిగినాయంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి, అది అతిశయోక్తి కాదు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారికి మరొక ఐదేళ్లు మనం అవకాశం ఇచ్చుంటే ఇటువంటి ఎన్నో కంపెనీలు మనకు ముందుకు వచ్చేటివి. వచ్చి ఈ రాష్ట్రాన్ని మన నాయకుడిని నమ్మి ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్లు చేసేవాళ్ళు, దాని నుంచి మనకు ఎన్నో ఉద్యోగాలు దొరికి అవకాశాలు దొరికేటివి. ఈరోజు ఒకటే మనం అర్థం చేసుకోవాలా, స్కిల్డ్ అండ్ అన్స్కిల్డ్, చదువుకున్న వారికి, చదువు లేని వారికి, మినిమం చదువుకున్న వారికి కూడా అవకాశాలు వచ్చేటట్టుగా ఇటువంటి ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక కేవలం ఐదు వేల రూపాయలతో వాలంటీర్లు అంటూ, మరి దాంతోపాటు సచివాలయ ఉద్యోగ ఉద్యోగాలంటూ ఎక్కడికక్కడ యువతని కూడా పూర్తి స్థాయిలో కింద పెట్టేసే పరిస్థితి. ఈరోజు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఆంటర్ప్రెన్యూర్స్ని కూడా గతంలో చాలా డెవలప్ చేయడం జరిగింది. అంటే కొత్తగా ఎవరైనా బిజినెస్లు మొదలు పెట్టుకోవాలంటే ఈజీగా ఇబ్బంది పడుకోకుండా బిజినెస్లు మొదలు పెట్టుకోవడానికి కూడా is of doing business ఉండేటట్టుగా కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రత్యేక దృష్టి పెట్టి సెంట్రల్ నుంచి రావాల్సిన ఏవైతే పథకాలు ఉన్నాయో లేకుంటే అక్కడి నుంచి రావాల్సిన సబ్సిడీస్ ఏవైతే ఉన్నాయో ఎక్కడా వెనకబడకోకుండా కూడా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు పరిస్థితి ఎట్లయిపోయిందంటే కొత్త కంపెనీలు పెట్టాలన్నా కొత్త స్టార్టప్లు పెట్టాలన్నా ఈ రోజు మనకు ఫ్రీ అడ్వైజులు ఇస్తున్నది ఈ గవర్నమెంట్. ఏంటంటే చేపలు అమ్మేది పెట్టుకోండి, చికెన్ కొట్టేది పెట్టుకోండి, మటన్ కొట్లు పెట్టుకోండి అని. దానిలో కూడా ఏమన్నా మనకేమన్నా ఏమైనా స్పెషల్ గా ఏమన్నా చేస్తున్నారంటే ఏ వాడికి ఆ దారికి లేకుంటే ఆ సందులోనో అవి ఉపయోగపడేటట్టుగా చేస్తున్నారు, ఆ దానిలో వాళ్ళని ఇది చేసుకునేటట్టుగా చేసుకుంటున్నారు. ఈరోజు చికెన్ కొట్టు పెట్టుకోవాలనుకున్నా, మటన్ కొట్టు పెట్టుకోవాలనుకున్నా, చేపల కొట్టు పెట్టుకోవాలనుకున్నా వాస్తవంగా మన గవర్నమెంట్ తో పని లేదు. సొంతగా అయినా ఎవరైనా పెట్టుకునే అవకాశము ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దాని గురించి ఆలోచన చేయకోకుండా ఈరోజు చదువుకున్న యువతని కావచ్చు, పని చేసుకొని కుటుంబాన్ని పోషించాల్సి పోషించాలని ఆలోచన ఉన్న యువతని కావచ్చు, ఎటువంటి దశాదిశ లేకుండా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా ఈరోజు కనపడుతుందని చెప్పి ఒకసారి తెలియజేస్తున్నా. కాబట్టి న్యూ ఓటర్స్ అందరూ కూడా ఈరోజు కొత్తగా ఈసారి ఓటు ఎక్కించుకున్న వాళ్ళంతా కూడా ఆలోచన చేసుకొని మీ భవిష్యత్తు మారడానికి మీరు ఓటు వేసుకోవాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరడం జరుగుతుంది. దాంతోపాటు మన నియోజకవర్గంలో ముఖ్యంగా ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. మన నియోజకవర్గంలో చైతన్య రథాలని ప్రతి మండలానికి ఒకటి తయారు చేయడం జరిగింది. చైతన్య రథాల్లో ముఖ్యంగా కంప్లైంట్ బాక్స్ పెట్టడం జరిగింది. మొన్న పాదయాత్ర ధర్మవరం పట్టణంలో చేసినప్పుడు చాలా వరకు అర్జీల రూపంలో మనకున్న సమస్యలన్నీ కూడా మా వరకు చేరడం జరిగింది. ఆ సమస్యలన్నీ చూసిన తర్వాత నిజంగా ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ మన వరకు రావాలి, రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చినాక ఈ సమస్యలు తీర్చాలి అంటే దీనికి ఒక కొత్త ప్రోగ్రామ్ మనం పెట్టుకొని ప్రజల వరకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. అందులో భాగంగా మేము గమనించింది ఏంటంటే చాలా మంది చెప్పడానికి మొహమాటం ఉండొచ్చు, పది మందిలో మా సమస్య చెప్పుకోవడానికి మొహమాటం ఉండొచ్చు, ఇబ్బంది పడవచ్చు, లేదంటే లీడర్ల ముందు మేము చెప్పుకుంటే మేము చిన్నతనం అవుతామనే ఒక భయం ఉండొచ్చు. ఇట్లాంటి అనేకమైన సమస్యలు వాళ్ళలో కూడా మాకు కనపడతా వస్తాయి. కనపడతా వచ్చినప్పుడు దీన్ని ఎట్లో గట్లా మనము ఖచ్చితంగా ప్రతి ఊర్లో ఇటువంటి సమస్యలు అనేకమైన ఉన్నాయి, ఇవన్నిటిని రేపు పొద్దున మనం తీర్చాల్సిన అవసరం ఉంది, దీనిని ఎట్ట ఏ రకంగా మనం సాధించుకోగలుగుతాం, ఏ రకంగా సమస్యలు తెలుసుకోగలుగుతామని ఆలోచన చేసినప్పుడు ఈ చైతన్య రథాలతో పాటు మేము ఖచ్చితంగా కంప్లైంట్ బాక్సెస్ అంటే ఈ అర్జీలు తీసుకునే విధానాన్ని కూడా మనము పూర్తి స్థాయిలో ప్రతి గ్రామం నుంచి వచ్చేటట్టుగా చేసుకోవాలని చెప్పి కోరడం అనుకున్నాం. అను.